ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. ఈ నెల సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ నుండి సెప్టెంబర్ ఇరవై ఒకటి వరకు మహాలయ పక్షాలు ఏర్పడుతున్నాయి. భాద్రపద బహుళ పాడ్యమి నుండి అమావాస్య వరకు ఈ మహాలయ పక్షాలు ఏర్పడబోతున్నాయి. వీటినే పితృపక్షాలు అని కూడా అంటారు. ఈ సెప్టెంబర్ ఎనిమిది నుండి ఇరవై ఒకటి వరకు ఈ పదిహేను రోజులు తప్పనిసరిగా కొన్ని నియమాలను పాటించాలి. అసలు పితృపక్షాలంటే ఏమిటి, ఈ పదిహేను రోజులు ఎటువంటి నియమాలు పాటించాలి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts channel ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సెప్టెంబర్ ఎనిమిది నుండి ఇరవై ఒకటి వరకు చనిపోయిన మన పెద్దవాళ్లను పూజించాలి. ఎందుకంటే ఈ మహాలయ పక్షాల్లో చనిపోయిన మీ పూర్వీకులు భూలోకానికి వస్తారు. దేవుళ్లను ఎలా అయితే పూజిస్తామో అదే విధంగా ఈ మహాలయ పక్షాల్లో చనిపోయిన మన పూర్వీకులను ఆరాధించాలి. మన కుటుంబంలో మరణించిన మన తల్లిదండ్రులను కానీ తాత ముత్తాతలను కానీ ఈ మహాలయ పక్షాల్లో తప్పనిసరిగా స్మరించుకోవాలి. అప్పుడు మాత్రమే మీ ఇంటికి మంచి జరుగుతుంది. మీ ఇంటిపై పితృదేవతల ఆశీర్వాదం ఉంటే మీ ఇంటికి ఎలాంటి కష్టాలు ఉండవు. అంతేకాకుండా సెప్టెంబర్ ఎనిమిది నుండి ఇరవై ఒకటి వరకు ఈ పదిహేను రోజులు తప్పనిసరిగా మీ పితృదేవతలను పూజిస్తే తరతరాలకు తరగని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఈ మహాలయ పక్షాల్లో తప్పనిసరిగా మీ పూర్వీకులకు తర్పణం అందించాలి. తద్వారా మీ కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా మీ పూర్వీకుల ఆశీర్వాదం మీ కుటుంబంపై ఉంటుంది. ఈ పదిహేను రోజుల పాటు చనిపోయిన మన పెద్దలు మన ఇంటి చుట్టూ తిరుగుతారంట. కాబట్టి ఈ పితృపక్షాల్లో తప్పనిసరిగా కొన్ని నియమాలు పాటించాలి. పితృదేవతలను పూజించే వారు ఈ పదిహేను రోజుల పాటు బ్రహ్మచర్యం పాటించాలి. ముఖ్యంగా ఈ మహాలయ పక్షాల్లో శుభకార్యాలను నిర్వహించకూడదు. వివాహాలు చేయడం, ముహూర్తాలు పెట్టుకోవడం, నామకరణాలు చేపట్టడం ఇలాంటి శుభకార్యాలను అస్సలు చేయకూడదు. అదే విధంగా గృహప్రవేశాలు కూడా చేయకూడదు. అలాగే అద్దె ఇల్లులు కూడా మారకూడదు. ఈ మహాలయ పక్షాల్లో ఎటువంటి మంచి పనులను ప్రారంభించకూడదు. ముఖ్యంగా ఈ మహాలయ పక్షాల్లో పుణ్యక్షేత్రాలకు వెళ్ళి తల వెంట్రుకలను ఇవ్వకూడదు. అలాగే భూములు కొనకూడదు. అలాగే భూముల రిజిస్ట్రేషన్లు కూడా చేయించుకోకూడదు. ఈ మహాలయ పక్షాలను పీడ దినాలుగా భావిస్తారు. కాబట్టి ఈ పదిహేను రోజుల పాటు మీ ఇంట్లో ఎలాంటి శుభకార్యాలను పెట్టుకోకండి. ముఖ్యంగా ఈ మహాలయ పక్షాల్లో మీ ఇంట్లో ఉన్న చిన్న పిల్లలను తిట్టడం కానీ కొట్టడం కానీ అస్సలు చెయ్యకూడదు. ఎందుకంటే ఈ పితృపక్షాల్లో పదిహేను రోజుల పాటు తమ వారసులను చూడడానికి పూర్వీకులు భూమిపైన తిరుగుతూ ఉంటారంట. కాబట్టి మీ ఇంట్లో ఉన్న చిన్నపిల్లలు ఏడిస్తే మీ పూర్వీకులు బాధపడతారు.
అదే విధంగా ఈ మహాలయ పక్షాల్లో కొత్త వస్తువులను కూడా అస్సలు కొనకూడదు. కొత్త బట్టలు కొనడం, బంగారపు నగలు కొనడం చేయకూడదు. ముఖ్యంగా ఈ పదిహేను రోజుల పాటు జుట్టు కత్తిరించడం, గడ్డం తీసుకోవడం, గోర్లు కత్తిరించడం అస్సలు చేయకూడదు. అలాగే ఈ పదిహేను రోజుల పాటు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తెల్లవారుజామునే నిద్రలేవాలి. పొరపాటున కూడా ఆలస్యంగా నిద్రలేవకూడదు. ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసి మీ ఇంట్లో ఉన్న పూర్వీకుల చిత్రపటాలకు పుష్పాలను సమర్పించి మీ పెద్దలకు నమస్కారం చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీ పితృదేవతలు చాలా సంతోషిస్తారు. అలాగే ఈ పితృపక్షాల్లో పదిహేను రోజుల పాటు చనిపోయిన మన పూర్వీకులు పక్షుల రూపంలో మన ఇంటి చుట్టూ తిరుగుతారు. కాబట్టి మీ ఇంటి ముందుకు ఏవైనా పక్షులు వస్తే వాటికి ఖచ్చితంగా ఆహారం వేయండి. మీ పూర్వీకులు సంతృప్తి చెందుతారు. అలాగే ఈ పితృపక్షాల్లో కాకులకు, వీధి కుక్కలకు తప్పనిసరిగా ఆహారాన్ని పెట్టండి. అదే విధంగా ఈ మహాలయ పక్షాల్లో గోసేవ చేస్తే చాలా మంచిది. గోమాతకు ప్రదక్షిణలు చేయడం, గోవుకు ఆహారాన్ని తినిపించడం వల్ల జన్మ జన్మల అదృష్టం కలిసొస్తుంది. ముఖ్యంగా ఈ మహాలయ పక్షాల్లో బ్రాహ్మణులకు తప్పనిసరిగా స్వయం పాకం దానం ఇవ్వాలి. అదే విధంగా ఈ పదిహేను రోజుల పాటు ఇంట్లో ఎలాంటి గొడవలు జరగకూడదు. ముఖ్యంగా ఇంట్లో ఉన్న ఆడపిల్లలు ఏడవకూడదు. ఈ పితృపక్షాల్లో మీ పూర్వీకుల పేరు మీద అన్నదానం చేయించండి. ఇలా చేస్తే మీ పూర్వీకులు స్వర్గానికి చేరుకుంటారు. ఈ పితృపక్షాల్లో అన్నదానం చేస్తే అనంత కోటి పుణ్య ఫలితం లభిస్తుంది. అదే విధంగా ఈ పితృపక్షాల్లో మీరు వండిన ఆహారంలో కొంత భాగాన్ని తీసి పక్కన పెట్టుకోండి. అలాగే రాత్రి సమయంలో కూడా మీ వంటగదిలో కొంచెం ఆహారాన్ని పెట్టుకోండి. ఎందుకంటే ప్రతిరోజు రాత్రి సమయంలో మన పూర్వీకులు మన ఇంట్లోకి ప్రవేశించి ఇంట్లో ఉన్న ఆహారాన్ని స్వీకరిస్తారు. రాత్రి సమయంలో ఇంట్లో అన్నం లేకపోతే మీ పితృదేవతలకు కోపం వస్తుంది. మీ పితృదేవతలు కోపంగా ఉంటే మీ కుటుంబంలో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. దీన్నే పితృదోషమని అంటారు. మీ కుటుంబానికి పితృదోషం ఉంటే మీరు చేసే ప్రతి పనిలో ఆటంకాలు ఎదురవుతాయి. అలాగే మీ కుటుంబంలో ఉన్న ఆడవాళ్లకు చిన్న వయసులోనే వైధవ్యం కలుగుతుంది. అలాగే కుటుంబంలో సంతానం లేకపోవడం, పుట్టిన సంతానం జీవించకపోవడం, అనారోగ్య సమస్యలు రావడం, ఇలా ఎన్నో తీవ్రమైన సమస్యలు ఏర్పడతాయి. ముఖ్యంగా సంతానం లేని దంపతులు ఈ మహాలయ పక్షాల్లో మీ పితృదేవతలను స్మరించుకుంటే ఖచ్చితంగా సంతానం కలుగుతుంది. ఈ మహాలయ పక్షాల్లో మీ పూర్వీకులకు తర్పణాలు సమర్పిస్తే మీ పితృదేవతల ఆకలి తీరుతుంది. తల్లిదండ్రులు లేనివారు ఈ పితృపక్షాల్లో తప్పనిసరిగా తద్దినాలు నిర్వహించాలి. మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి రెండు గంటల మధ్యలో మీ పెద్దలకు తద్దినాలను నిర్వహించుకోవాలి. ఈ పితృపక్షాల్లో మీ పెద్దలకు తద్దినాలు సమర్పించేటప్పుడు ఇంటి ముందు ముగ్గులు వేయకూడదు. అదే విధంగా ఈ పితృపక్షాల్లో ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తరువాత మీ ఇంటి ముందు దక్షిణ ముఖంగా నిలబడి ఆకాశం వైపు చూస్తూ మీ పితృదేవతలకు నమస్కారం చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ పితృదేవతలు ఎంతో సంతోషిస్తారు. అలాగే మీ కుటుంబంలో ఐశ్వర్యం పెరుగుతుంది. ముఖ్యంగా ఈ మహాలయ పక్షాల్లో మహాలయ అమావాస్య రోజున మీ పెద్దలకు తర్పణం వదలడం, శ్రాద్ధ కర్మలు నిర్వహించడం, దాన ధర్మాలు చేయడం వల్ల కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ మహాలయ పక్షాలైన పదిహేను రోజుల పాటు మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. పరిశుభ్రంగా ఉన్న ఇళ్లల్లోకి పితృదేవతలు సంతోషంగా అడుగు పెడతారు. మీ పూర్వీకుల ఆత్మకు శాంతి కలగాలంటే ఈ మహాలయ పక్షాల్లో ప్రతిరోజు సాయంత్రం సమయంలో మీ ఇంటి నైరుతి దిశలో ఒక చిన్న దీపాన్ని వెలిగించి మీ పూర్వీకులను స్మరించుకోండి. మీకు మీ పితృదేవతల ఆశీర్వాదం ఉంటే ఏడు తరాల ఐశ్వర్యం, అదృష్టం కలిసొస్తుంది. మీ కుటుంబంలో ఎవరైనా సుమంగళి స్త్రీలు మరణిస్తే వారికి ఈ మహాలయ పక్షాల్లో నవమి తిథి రోజు తప్పనిసరిగా పిండ ప్రదానాలు సమర్పించాలి. మీ పూర్వీకులను భక్తి శ్రద్ధలతో ఆరాధించి వారి ఆకలి తీర్చడమే ఈ మహాలయ పక్షాలు ముఖ్య ఉద్దేశం. అదే విధంగా పేదలకు వస్త్రాలు దానం చేయడం, బ్రాహ్మణులకు భోజనం పెట్టి తాంబూలం సమర్పిస్తే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. అదే విధంగా ఈ మహాలయ పక్షాల్లో మీ ఇంటికి అతిథులు వస్తే వారిని ఖాళీ చేతులతో బయటకు పంపకండి. ఇది మీ ఇంటికి దోషాన్ని కలిగిస్తుంది. కాబట్టి ఇంటికి వచ్చిన అతిథులకు ఏదైనా బహుమతి ఇచ్చి పంపించండి. మీ పెద్దలు ఏ తిథి రోజు కన్ను మూశారో అదే తిథి రోజు శ్రాద్ధం నిర్వహించాలి. ఒకవేళ ఆ తిథి రోజున మీకు వీలు కాకపోతే మహాలయ అమావాస్య రోజున పిండ ప్రదానాలు చేసుకోవచ్చు. కాబట్టి మీకు ఎన్ని కష్టాలు ఉన్నా సరే ఈ మహాలయ పక్షాల్లో మీ పితృదేవతలను పూజించండి. ఇలా చేస్తే ఖచ్చితంగా మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.